Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director. I'm mathematics faculty. So లైవ్లో ఉన్న వాళ్ళు ఒక్కసారి సో వీడియో క్లియర్గా ఉందా? ఒకసారి వాయిస్ is క్లియరా? వాయిస్ క్లియర్గా ఉందా సార్? కామెంట్ రాసే ప్రయత్నం చేయండి. వాయిస్ క్లియర్గా ఉందా? కామెంట్ రాసే ప్రయత్నం చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి కామెంట్ రాసే ప్రయత్నం చేయండి మిత్రులారా. లైవ్లో ఉన్న వాళ్ళు ఒక్కసారి కామెంట్ రాయండి. సో అదేవిధంగా లైక్ చేయండి. మీరు ఇచ్చే అతిపెద్ద గిఫ్ట్ లైక్ చేయండి. Clear sir, okay right. Mallesh clear, okay right మాత్రమా. సో చాలామంది విద్యార్థులు కూడా సో మనకు తెలంగాణ రాష్ట్రంలో మరి టెట్ ఫలితాలు వచ్చినవి. మరి ఈ యొక్క టెట్ ఫలితాలలో ఏ విధంగా ఉన్నాయి? మరి టెట్ ఫలితాలు వస్తే DSC నోటిఫికేషన్ ఏంటి, గురుకుల ఏంటి, మోడల్ స్కూల్ ఏంటి, ఈ యొక్క మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో అంటే విద్యా వ్యవస్థలో ఏ విధంగా ఉన్నాయో ఒకసారి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీ అందరికీ తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి లైక్ చేయండి. అదేవిధంగా మర్చిపోకుండా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. నేను ఇన్ఫర్మేషన్ ఉంటేనే మీకు మీ ముందుకు చేయడానికి వస్తాను. సో ఒకసారి లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాయిస్ is clear, voice క్లియర్గా ఉందా? వాయిస్ is క్లియరా? సో రైట్, చాలా అయినదండి. Boddu Satyanarayana sir, okay, good morning sir, good morning. So right మిత్రులారా, సో మీరు గమనించుకోండి. మరి తెలంగాణలోని మరి టెట్ TG తెలంగాణలోని టెట్ ఫలితాలలో సో టెట్ ఫలితాలలో సో పేపర్ 1 వచ్చేసి so paper 2, so paper 2, so paper 1 and paper 2 అంటే మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2014లో జరిగింది టెట్, 2016లో జరిగింది. ఆ విధంగా క్రమక్రమంగా జరిగితే 2014లో ఎక్కువగా క్వాలిఫై అయ్యారు. మరియు అదేవిధంగా 2024 జనవరి టెట్ ఎక్కువగా క్వాలిఫై అయ్యారు మరి DSC కన్నా ముందు. మరి అదేవిధంగా ఈసారి కూడా సో పేపర్ 1లో గమనించుకున్నట్లయితే 61.50% క్వాలిఫై అయ్యారు. నెక్స్ట్ మరి 31.98% పేపర్ 2లో క్వాలిఫై అయ్యారు. అంటే పేపర్ 1 పేపర్ 2లో క్వాలిఫై అయ్యారు. మరి ఈ క్వాలిఫై అయిన వాళ్ళు ఇంతకు ముందు కాలేదా సార్ అంటే ఇంతకు ముందు కూడా క్వాలిఫై అయి ఉంటారు. సో కానీ ఇంతకు ముందు కంటే ఎక్కువ మార్కులు కూడా తెచ్చుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇది గుర్తుంచుకోండి మిత్రులారా. అంటే మరి టెట్ మార్కులు చాలా విలువైనవి. అంటే టెట్లో మనకు ఎప్పుడు పడినా ప్రతి 6 నెలలకి ప్రతి 6 నెలలకి ప్రతి 6 నెలల్లో ప్రతి 6 నెలల్లో ఒక టెట్ నోటిఫికేషన్ వస్తుంది. మరి ఈ టెట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఏ విధంగా అంటే ప్రతిసారి టెట్ ఒకే సిలబస్ ఉంటుంది కదా. మరి ఒకే సిలబస్ ఉన్నప్పుడు కూడా ఇంకా ఎక్కువ మంది ఎందుకు క్వాలిఫై కావట్లేరు అనే ఆలోచన కూడా ఒకసారి చేయండి. ఎందుకంటే టెట్ క్వాలిఫై అయితేనే మనకు DSC రాసుకోవచ్చు, మోడల్ స్కూల్ రాసుకోవచ్చు, గురుకుల రాసుకోవచ్చు. అదేవిధంగా ఒక గవర్నమెంట్ పాఠశాలలో కూడా విద్యా వాలంటీర్గా పనిచేయాలన్నా కూడా టెట్ తప్పనిసరిగా క్వాలిఫై అయి ఉండాలి. ప్రైవేట్ పాఠశాలలో కూడా యాజ్ పర్ రూల్ ప్రకారంగా ప్రైవేట్ పాఠశాలలో కూడా నువ్వు పని చేయాలంటే ఖచ్చితంగా టెట్ క్వాలిఫై అయి ఉండాలి. ఇది గుర్తుంచుకోండి మిత్రులారా. సో టెట్ క్వాలిఫై ఉండాలి. ఒకవేళ ఎవరైనా టెట్ క్వాలిఫై కాని వాళ్ళు ఎవరైనా ఇంకా ఉన్నట్లయితే, లేదా మరొకసారి కూడా చెప్తున్నాను, మరొక టెట్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. ప్రతి 6 నెలలకి ఒకసారి టెట్ నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఇది గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఎవరైనా టెట్ నోటిఫికేషన్ మళ్ళీ మళ్ళీ వస్తుంది. ప్రతి 6 నెలలకి ఒకసారి టెట్ నోటిఫికేషన్ వస్తుంది. మీరు గమనించుకున్నట్లయితే 2024లో చూసినప్పటి నుంచి ప్రతి 6 నెలలకి ఒక టెట్ 100% వస్తుంది మిత్రులారా. మళ్ళీ టెట్ నోటిఫికేషన్ వస్తుంది. సేమ్ అదే సిలబస్ ఉంటుంది. సేమ్ సిబిఏ సిబిటి ప్యాటర్న్లోనే, అంటే ఖచ్చితంగా మనకు మరి ఆన్లైన్ టెస్టే ఉంటుంది కాబట్టి మరి ఆన్లైన్ టెస్ట్లో మీరు ఏ విధంగా రాయాలనేది కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఇంతకు ముందుకు ఎంతైతే మార్కులు వచ్చాయో రాసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పేపర్ 1 రాసే విద్యార్థులు గుర్తుపెట్టుకోండి, 120 నుండి 130 మార్కులు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఎవరైనా పేపర్ 1లో 120 నుండి 130 మార్కులు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఎక్కువ మంది విద్యార్థులకి 120 నుంచి 130 మార్క్స్ ఉన్నవారు ప్రతి జిల్లాలో జాబు లేకుండా కనీసము ఒక 100 నుండి 200 మంది ఉన్నారు విద్యార్థులు. అంటే జాబు రాలేదు వాళ్ళకి, కానీ 120 నుండి 130 మార్కులు టెట్టులో 100 నుండి 200 మంది విద్యార్థులు ఉంటున్నారు. సో మరి అలాంటి వాళ్ళకే జాబ్ వస్తుందా సార్? మరి 80 మార్కులు 90 మార్కులు వచ్చిన వాళ్ళకి జాబు రాదా అంటే 100% వీళ్ళకు కూడా వస్తుంది. కానీ మీరు చదివేటప్పుడు మీ ప్రయత్నం ఎక్కడ లోపం ఉండకుండా మంచిగా చదువుకుంటే మీకు మంచి రిజల్ట్ వస్తుంది, రేపు మీకు మంచి ఉద్యోగం కూడా వస్తుంది. అంటే వీళ్ళకైనా వస్తుంది, వీళ్ళకైనా వస్తుంది. బట్ కానీ మీరు చదివేటప్పుడు ప్రయత్నం అనేది ఈ స్కోర్ కాకుండా ఈ స్కోరు వచ్చేలాగా ప్రయత్నం అయితే చేయండి మిత్రులారా. సో మీకు అన్ని క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్రులారా. సో వినండి వినండి, వెయిట్ చేయండి. సో DSC గురించి, టెట్ గురించి క్లియర్గా చెప్తాను. సో క్లియర్గా చెప్తాను. సో వెయిట్ చేయి నాన్న, వెయిట్ చేయి, అందరూ వెయిట్ చేయండి. ఎవరి పేరు ఎవరిది మెన్షన్ చేయని అవసరం లేదు. శిరీషాది ఏ డిస్ట్రిక్ట్, ఆ డిస్ట్రిక్ట్, ఏ డిస్ట్రిక్ట్లో, ఎవరి డిస్ట్రిక్ట్లో అవసరం లేదు నాన్న. క్లియర్గా మీకు అన్ని డిస్ట్రిక్ట్ల గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సరే వెయిట్ చేయండి మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా. మరి టెట్ నోటిఫికేషన్లో టెట్లో పేపర్ 1లో ఆ మార్కులు తెచ్చుకోండి. మరి పేపర్ 1, పేపర్ 2లో చూసినట్టయితే మ్యాథ్స్ వాళ్ళు కూడా 120 నుండి 130 తెచ్చుకోవచ్చు. కానీ బయోసైన్స్ వారు 110 నుండి 120 మార్కులు తెచ్చుకుంటే మంచి స్కోర్ అవుతుంది. సో సోషల్ స్టడీస్ వారు 120 to 130 తెచ్చుకోవచ్చు మిత్రులారా. సో ఇది గమనించుకోండి. సో ఈ స్కోర్ చేసుకుంటే మీకు రేపు ఫ్యూచర్లో మంచి స్కోర్ ఉంటుంది, మంచి స్కోర్ యాడ్ అవుతుంది. అంటే రాబోయే టెట్ నోటిఫికేషన్ అయినా ఇప్పుడు చదివేటప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సో 100% సో పేపర్ 2లో 120 నుంచి 130 రావడానికి ట్రై చేయండి. బయో సైన్స్ వాళ్ళు అయితే 110 నుంచి 120 ట్రై చేసుకోండి. సో ఫిజికల్ సోషల్ స్టడీస్ వాళ్ళు 120 నుంచి 130, సో SGT అయితే 120 నుండి 130 ట్రై చేయండి. సో ఏది ఏమైనా ప్రతి 6 నెలలకి ఒక టెట్ రావడం జరుగుతుంది మిత్రులారా. మరి ప్రతి 6 నెలలకి ఒక టెట్ వచ్చినట్లయితే మరి డిఎస్సి కన్నా ముందు టెట్ ఉంటుందా సార్ అని మొదటి ప్రశ్న మీరు అడిగే ప్రశ్న. అంటే డిఎస్సి కన్నా ముందు మరి నోటిఫికేషన్ వస్తుందా సార్, టెట్ నోటిఫికేషన్ వస్తుందా మళ్ళీ అంటే 99% యాక్చువల్గా మనకు ఈ టెట్కి డిఎస్సికి ఎలాంటి సంబంధము లేదు మిత్రులారా. మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టెట్ నోటిఫికేషన్కి డిఎస్సి నోటిఫికేషన్కి ఎలాంటి సంబంధం లేదు. ప్రతి 6 నెలలకి ఒక టెట్ నోటిఫికేషన్ ఇవ్వవలసిందే. అది 100% వస్తుంది. ఒకవేళ మన గవర్నమెంట్ డిఎస్సిని అప్పటిదాకా తీసుకువెళ్ళినట్టయితే 100% అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. సూర్య గారు, సార్ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తారు? చెప్తాను మిత్రులారా, జాబ్ క్యాలెండర్ గురించి, మోడల్ స్కూల్ గురించి, గురుకుల గురించి, డిఎస్సి గురించి సో ప్రతి క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా జాగ్రత్తగా వినే ప్రయత్నం అయితే చేయండి. సో 100%. సో మిత్రులారా, రాజు ఖచ్చితంగా 10,000 పోస్టులు కావండి. సో ఎన్ని పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయి, మనకున్న పాఠశాలలో ఎన్ని పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయో కూడా డిఎస్సికి 1 by 1 చెప్పుకుంటూ వస్తాను. కొంచెం వెయిట్ చేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రులారా. సో మరొక టెట్ మాత్రము ఉంటుంది. ఎవరైనా టెట్ క్వాలిఫై కాని వాళ్ళు ఉన్నట్లయితే మళ్ళీ చదవడానికి ట్రై చేయండి, అదే సిలబస్ ఉంటుంది. ఒకవేళ టెట్ క్వాలిఫై అయిన వారైతే మరి నెక్స్ట్ ప్రిపరేషన్కి మీ యొక్క ప్లానింగ్స్ ఇప్పుడు నేను చెప్పబోయే దాన్ని బట్టి మీరు బేస్ చేసుకొని ప్లాన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రులారా. సో రైట్, మరి ఇక్కడ ఎక్కడ ఏమైనా కూడా టెట్టులో మంచి స్కోర్ సాధించిన వాళ్ళందరికీ కూడా మరి క్వాలిఫై అయిన విద్యార్థుల ప్రతి విద్యార్థి కూడా వన్ సెకండ్ మన Sunrise Academy తరపున కంగ్రాచులేషన్ చెప్తున్నాను. సో రైట్, ఇప్పుడు అందరికీ కూడా ఆల్ the best. రాబోయే నోటిఫికేషన్లో ప్రతి ఒక్కరికి ఒకరు మీరు తలుచుకుంటే 100% సక్సెస్ అవుతారు. 100% మీరు తలుచుకుంటే జాబ్ సాధించవచ్చు మిత్రులారా. సో ఇది గమనించుకోండి. సో ఖచ్చితంగా ఫస్ట్ వన్ తెలంగాణలోని డిఎస్సి పరిస్థితి, సో మోడల్ స్కూల్ పరిస్థితి, మోడల్ స్కూలు, నెక్స్ట్ గురుకుల. సో గురుకుల ఈ మూడు నోటిఫికేషన్స్ గురించి సో ఆల్రెడీ వేకెన్సీస్ చెప్తున్నానండి. 6,500 పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయి. 6,500 నుండి సో మనకు ఇప్పుడు దాదాపుగా అంటే ప్రభుత్వానికి 10,000 పోస్టులు ఉన్నాయి అని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అంటే ఆ 10,000 పోస్టులు ఉన్నాయి వేకెన్సీస్, మీరు ఫిలప్ చేయండి అని కూడా ఆర్థిక శాఖ మంత్రి కూడా అమలు జరుగుతుంది. కాబట్టి మీరు ఇది గమనించుకోండి. డిఎస్సిలోని 6,500 నుండి సో ఎన్ని పోస్టులు వస్తాయి అనేది ఎవరము ఏమి అనలేదు. మినిమముగా 6,500 అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. దానిపైన ఎన్ని పోస్టులు వస్తాయి అంటే ఎవరము క్లారిటీగా ఇవ్వలేము, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఈ నోటిఫికేషన్ అనేది సో ఎప్పుడు ఎవరి మీద ఆధారపడి ఉంటుంది, సో ఎప్పుడు ఎవరి మీద ఆధారపడి ఉంటుంది అని అంటే గుర్తుంచుకోండి. సో ఎవరి మీద ఆధారపడి ఉంటుందంటే సో dsc నోటిఫికేషన్ అనేది మనకు ఆల్రెడీ మరి ప్రభుత్వము ఆల్రెడీ టెట్ నోట్ ఫలితాలు ఇచ్చింది కదా. మరి dsc మీద ఆల్రెడీ మనకు వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఏ ఏ పాఠశాలలో ఈ మంత్ ఎండింగ్లోనే సో విద్యార్థి యొక్క రేషియో ప్రకారంగా ఉపాధ్యాయులని సో తారుమారు అంటే ఆ డిస్ట్రిక్ట్లలో సర్దుబాటు చేస్తుంది. సో అది కూడా ఈ మంత్లో క్లోజ్ అవుతుంది. సో అదే విధంగా ఈ last month, before last month, ఈ మంత్ కూడా రిటైర్మెంట్స్ ఎక్కువగా అవుతున్నాయి. ఆ రిటైర్మెంట్స్కి సో పోగా మిగిలిన ఉపాధ్యాయ ఖాళీ పోస్టులను పరిగణలోకి తీసుకొని 100% మనకు నోటిఫికేషన్ అయితే రాబోతుంది మిత్రులారా. సో dsc నోటిఫికేషన్ వస్తుంది. సో యాజ్ పర్ క్యాలెండర్లో ఇంక్లూడింగ్ చేసి ఇవ్వచ్చు, క్యాలెండర్లో ఇంక్లూడ్ చేయకుండా అంటే క్యాలెండర్ కన్నా ముందే సో ఈ నోటిఫికేషన్ ఇచ్చినా కూడా ఆశ్చర్యపోనవసరము లేదు. సో ఎట్టకేలమైనా కూడా ఈ మంత్ ఎండింగ్ కల్లా 99.99% ఈ మంత్ ఎండింగ్ కల్లా క్యాలెండర్ గురించి మరియు అదేవిధంగా dsc గురించి, జీపీఓ గురించి, కానిస్టేబుల్ గురించి మనకు క్లియర్గా ఒక వ్యూ రాబోతుంది మిత్రులారా. ఇది అధికారికంగా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఈ మంత్ ఎండింగ్ కల్లా, ఈ మంత్ ఎండింగ్ లేదా నెక్స్ట్ మంత్ 5వ తారీఖు కల్లా, ఆగస్టు 5వ తారీఖు లోపులనే మీకు 99% జాబ్ క్యాలెండరు మరియు అదేవిధంగా dsc ఫలితాలలో డిఎస్సిలో ఏ విధంగా ఉంటుంది, డిఎస్సిలో పోస్టులు ఎన్ని ఉంటాయి, ఒకవేళ dsc నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు అనే దాని గురించి కూడా క్లియర్గా మీకు అతి త్వరలోనే మీకు మరి ప్రభుత్వము అందించబోతుంది. ఇది గుర్తుంచుకోండి మిత్రులారా. సో ఖచ్చితంగా సో ఈ యొక్క పోస్టులు, కానీ డిఎస్సిలో మాత్రము సో ఒక 6,500 నుండి సో ఎన్నైనా ఉండొచ్చు. సో మనకు యూట్యూబ్లో చాలా మంది కూడా 10,000 అంటున్నారు. కరెక్ట్ నెంబర్ అయితే చెప్పలేం మిత్రులారా. సో 100% 6,500 కంటే ఎక్కువగా ఉంటాయి. సో 10,000, 10,000 కంటే తక్కువగా ఉండొచ్చు, అంటే తక్కువగా ఉండదు, 6,500 కంటే ఎక్కువగా ఉంటాయి. అందులో కూడా చెప్తున్నాను మిత్రులారా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉంటాయి. సో మరి ఎస్ఏ పోస్టులు తక్కువగా ఉంటాయి. అంటే ఎస్ఏ పోస్టులు చాలా తక్కువగా ఉంటాయి, ఎస్జిటి పోస్టులు చాలా ఎక్కువగా ఉంటాయి. సో మరి లాస్ట్ మనకు ఏ జిల్లాలలో ఎన్నెన్ని ఉంటాయి అనేది, సో ఏ జిల్లాలలో ఎన్నెన్ని ఉంటాయి అనేది ఎవరని చెప్పలేము.
ఏ మంత్లో వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనేది నేను అదే చెప్పాను ఇక క్లారిటీగా మీకు నేను సో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను మిత్రులారా. సో ఏమని చెప్పాను, ఈ మంత్ అంటే ఈ మంత్ ఎండింగ్ లేదా జూలై ఎండింగ్ లేదా ఆగస్టు 5వ తారీఖు కల్లా ప్రభుత్వమే ఒక అధికారికంగా మీకు జాబ్ క్యాలెండర్ ఇది ఉన్నది, జాబ్ క్యాలెండర్లో ఇలా ఉన్నాయి, సో నోటిఫికేషన్స్ గురించి ఒక క్లారిటీగా ఒక క్లియర్ కట్గా మీకు అందించబోతుంది. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళకి నేను ప్రభుత్వంలో ఉన్న ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి సో ఉన్న అధికారులు పైన అధికారులకు నేను తెలియపరిచాను. సో వాళ్ళు నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ సో అతి త్వరలోనే మేము మన విద్యార్థులకి ఖచ్చితంగా మేము ప్రకటించబోతున్నాం అన్నారు. సో నిన్న కూడా మీరు గమనించుకున్నట్లయితే సో ఆల్రెడీ ఎమ్మెల్సీ అద్దంకి దయాకరణ మరి ఉస్మానియా యూనివర్సిటీ పోయాడు. ఉస్మానియా యూనివర్సిటీ పోతే అక్కడ విద్యార్థులు అందరూ కూడా సో ఖచ్చితంగా మరి అందరూ కలిసి అడిగితే అతను కూడా నేను ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్తానని చెప్పాడు. ఎందుకంటే నేను కూడా ఈ స్థాయి నుంచే వచ్చిన వాడిని, ఈ ఒక విశ్వవిద్యాలయంలో చదువుకొని ఈ విశ్వవిద్యాలయం నుంచే నేను ఆ స్థాయికి ఒక ఎమ్మెల్సీ ఒక అభ్యర్థిగా ఎదిగానని గర్వంగా చెప్పుకుంటూ ఖచ్చితంగా మీ బాధలన్నీ నేను అర్థం చేసుకుంటానని కూడా చెప్పడం జరిగింది. సో ఈ విషయాన్ని కూడా మీరు వీడియో రూపంలో యూట్యూబ్లలో కూడా V6 ఛానల్లో 2-3 ఛానళ్లలో కూడా పెట్టారు. సో కావాలంటే కూడా మీరు చూడొచ్చు. 100% మనకు అతి త్వరలోనే అంటే DSC గురించి మరియు జాబ్ క్యాలెండర్ గురించి ఒక క్లియర్గా వ్యూ అయితే రాబోతుంది. ఎవరైతే సీరియస్ ఆస్పరెంట్స్ ఉంటారో సో పాజిటివ్ థింకింగ్ తోని ఆలోచించండి. ఒకసారి కామెంట్ పెట్టేటప్పుడు కూడా సో ఈ కామెంట్ ఏంది పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎందుకు, ఏంటి, మరి ఈ యొక్క విషయాన్ని తెలుసుకోవడానికి, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి కూడా అతను ఎంత ఉపయోగపడుతున్నాడు, ఎంత ఉపయోగపడుతుంది సో చదువుకునే విద్యార్థులకు. సో స్కూల్ అసిస్టెంట్ పోస్టు 70% రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేయాలి. అది నువ్వు అనుకుంటే నేను అనుకుంటే రాదు హరీష్ సారు. సో 100% చేయాలని మనం అనుకుంటే కాదు, గత ప్రభుత్వం నుంచి కూడా కాదు, గత కాలం నుంచి కూడా ఎప్పుడైనా స్కూల్ అసిస్టెంట్ SGT నుంచి ప్రమోషన్స్ స్కూల్ అసిస్టెంట్ పోయి సో స్కూల్ అసిస్టెంట్ తక్కువ పోస్టులు ఉంటాయి. సో ట్రై చేద్దాము, మనం కూడా తెలిసిన విషయాల్ని దాన్ని. కానీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఒక అదృష్టం ఏంటంటే మోడల్ స్కూల్లో సో మోడల్ స్కూల్ గురించి సో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము. సో మోడల్ స్కూల్లో 194 మోడల్ స్కూల్ మన యొక్క మోడల్ స్కూళ్ళల్లో ఉన్నాయి. సో మోడల్ స్కూల్ గురించి కూడా గమనించుకున్నట్లయితే సో మోడల్ స్కూల్లో ఎక్కువగా ఉన్న పోస్టులు ఏంటి మాస్టర్ అంటే TGT పోస్టులు, PGT పోస్టులు, నెక్స్ట్ ప్రిన్సిపల్స్. సో ప్రిన్సిపల్ అంటే ఈ యొక్క ఈ మూడు రకాల పోస్టుల్లోని సో మరి ఎక్కువగా ఉన్న పోస్టులు ఏంటి మాస్టర్ అంటే ఎక్కువగా ఉన్న పోస్టులు. సో మీరు గమనించారో గమనించలేదో, ఈ మోడల్ స్కూల్లో 2012-13లో ఎక్కిన విద్యార్థి లెక్చరర్స్ ని 2023లో, 2024లో, 2024లో వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ అవకాశం వచ్చింది. అంటే 2024 వరకు ఎక్కడా కూడా ట్రాన్స్ఫర్ ఇవ్వలేదు. అంటే ఎవ్వరు కూడా ఇక్కడ 2024 వరకు వాళ్ళు ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉన్నది. అంటే వాళ్ళు ఎక్కడైతే జాబ్ ఆర్డర్ కాపీ తీసుకొని వెళ్ళారో అదే మోడల్ స్కూల్లో దాదాపుగా 12 నుంచి 13 సంవత్సరాలు, 10 నుంచి 12 సంవత్సరాలు ఉన్నారు. సో వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే సో వెంటనే వాళ్ళని ఆ మోడల్ స్కూల్ డిపార్ట్మెంట్ వాళ్ళని వెంటనే 2024లో ట్రాన్స్ఫర్స్ చేయడం జరిగింది. 194 ఉన్న పాఠశాలలలో స్ట్రక్ అయింది.